హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఇలాంటి చల్లటి చలికాలంలో వేడి వేడిగా ఇలా సూప్ చేసుకుని తాగండి, ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. భోజనానికి ముందు ఇలా సూప్ తీసుకోవడం వల్ల డైజెస్ట్ అనేది బాగా అవుతుంది. సూప్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. చలికాలంలో వచ్చే జలుబు, దగ్గు వాటికి కూడా ఇలాంటి సూప్ చేసుకుని తాగినట్లయితే వాటి నుంచి ఉపశమనం పొందవచ్చు. మందుల జోలికి పోకుండా ఇలా చేసుకొని తాగండి, ఎంతో బాగుంటుంది. బాగా పండిన టమాటా పళ్ళు నాలుగు తీసుకోండి. సొరకాయ ముక్కలు హాఫ్ కప్పు తీసుకోండి. హాఫ్ కప్ క్యారెట్ ముక్కలు, మీడియం సైజులో ఉండే ఉల్లిగడ్డ ఒకటి తీసుకోండి. నాలుగైదు పొట్టు తీసిన వెల్లుల్లి, రెండించుల అల్లం. సూప్ మంచి కలర్లో రావడానికి కొద్దిగా బీట్రూట్ ముక్కలు, మిరియాల పొడి వన్ టేబుల్ స్పూన్, ఉప్పు one tablespoon, black salt one tablespoon. ఇది వేసుకోవడం వల్ల మంచి రుచిగా ఉంటుంది సూప్. సూప్లో వేసుకొని తాగడానికి ఏడెనిమిది బ్రెడ్ ముక్కలు, అమూల్ బటర్. ఒక కుక్కర్ తీసుకొని అందులో ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా పళ్ళు వేసుకొని, హాఫ్ కప్ సొరకాయ ముక్కలు కూడా వేసుకొని, సొరకాయ లేని వాళ్ళు ఒక మీడియం సైజు ఆలుగడ్డ వేసుకోండి. ఒక క్యారెట్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిగడ్డను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. సూపు మంచి కలర్లో రావడానికి బీట్రూట్ వేసుకొని, పొట్టు తీసిన నాలుగైదు వెల్లుల్లి, అల్లం వీటన్నింటిని వేసుకొని హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకొని కుక్కర్కి మూత మూసుకొని వెయిట్ పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. మంటను హైలో పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, అన్నీ ఎంత బాగా ఉడికాయో. ఇలా ఉడికిన వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మూత మూసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న దీన్ని స్ట్రైనర్ సహాయంతో వడగట్టుకోండి. ఇలా వడబోసుకున్న తర్వాత వచ్చిన ఈ పిప్పిని పారవేయండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని, మరి నీళ్ళు ఎక్కువగా పోసుకోవద్దు, ఒక గ్లాస్ మాత్రమే పోసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న దీన్ని గ్యాస్ ఆన్ చేసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న దాన్ని గ్యాస్ మీద పెట్టుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇలా బాగా వేడైన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసుకొని, బ్లాక్ సాల్ట్ వేసుకొని బాగా మరిగించుకోండి. ఇలా బాగా మూడు నాలుగు నిమిషాలు బాగా వేడి చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ సూప్లో బీట్రూటు, క్యారెట్ అన్నీ వేసుకోవడం వల్ల కలర్ చూడండి ఎంత బాగుందో. ముఖ్యంగా చలికాలంలో జలుబు దగ్గు అనేది ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి ఇలాంటి టమాటో సూప్ చేసుకొని తాగండి. ఇందులో మిరియాల పొడి, అల్లం, వెల్లుల్లి అన్నీ ఉంటాయి కాబట్టి బాగుంటుంది. ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలకు జలుబు దగ్గు అనేది ఒకరి నుంచి ఒకరికి ఈజీగా వస్తుంది కాబట్టి పిల్లలు మందులు వేసుకోమంటే వేసుకోరు. కాబట్టి ఇలా ఇలా టమాటో సూప్ చేసి ఇవ్వండి, పిల్లలు ఇష్టంగా తీసుకుంటారు. ఈ టమాటో సూప్ను సర్వ్ చేసుకునేటప్పుడు ఇందులో బ్రెడ్ వేసుకొని సూప్లో వేసుకునే ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని సర్వ్ చేసుకొని తీసుకోండి, ఎంతో బాగుంటుంది. మందుల జోలికి పోకుండా ఇలాంటి టమాటో సూప్ చేసుకొని తాగండి, ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఈ టమాటో సూప్ను తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ లైకే మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.